గతం గతః. ఒక్కసారి నువ్వు నీ మెట్టినింటికి వెళ్ళిన తర్వాత, ఒక్కసారి నీకు మ్యారేజ్ అయిన తర్వాత, ఒక్కసారి నీ మెడలో తాళిబొట్టు పడిన తర్వాత, ఒక్కసారి నువ్వు దండ మార్చుకున్న తర్వాత, ఒక్కసారి నువ్వు రింగ్ మార్చుకున్న తర్వాత, ఒక్కసారి నిశ్చితార్థం జరిగిన తర్వాత అతనే నీ భర్త, అతనే నీ సర్వస్వం, ఆవిడే నీ భార్య, ఆవిడే నీ సర్వస్వం. జీవితాంతం నూరేళ్ల పంట, మూడు నాళ్ళ ముచ్చట కాదు, నూరేళ్ల పంట. ఆ నూరేళ్ల పంట కోసం కొన్ని వదులుకోవాలి, కొన్ని ఫీలింగ్స్ వదులుకోవాలి. కొన్నిటి వదులుకుంటే కొన్ని వస్తాయి. ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాలి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనసుతో కాపురం చేయండి. మనసుతో ఒక్కసారి చూడు నీ భర్తను, మనసుతో చూడు ఒకసారి నీ భార్యను, మనసుతో చూడు ఒక్కసారి నీ కుటుంబాన్ని, నీ పిల్లలని. ఎంత లాస్ అవుతున్నావో, ఎంత నువ్వు కోల్పోతున్నావో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మంచి మనసు లేక కాపురాలు చెడిపోతున్నాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నీ భర్త నీకు నచ్చలేదని, నీ